రామ మందిరం ప్రతి ఒక్కరికి హిందూకి అదొక కళ.
ఎస్,
అరే మన దేశంలో రాముడి గుడి కోసం 400-500 ఏళ్ళు దాని గురించి ఒక జడ్జిమెంట్కి వెయిటింగ్. కాంగ్రెస్ వాళ్ళు 25 మంది 30 మంది సరే జడ్జిల్ని పెట్టి దాన్ని రాకుండా ఆపారని చెప్పి ఎన్నో వీడియోలు ఉన్నాయి సోషల్ మీడియాలో.
30 మందిని పెట్టి దాన్ని ఆపే ప్రయత్నం చేశారు. నిజం మరి అది వాస్తవం.
సో బీజేపీ గవర్నమెంట్ రామ మందిరం కట్టించింది. సో ఎంతైనా బీజేపీ గవర్నమెంట్ అంటే కనపడుతున్నాయి కదా వాళ్ళు చేసిన పనులు. సో వీళ్ళు ఇంత ఓపెన్గా వచ్చి హేట్ కామెంట్స్ పెడతారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్గా హేట్ కామెంట్సే కాదు, కొంతమంది అయితే వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ ఫోటో తీసి కూడా నాకు ఇన్స్టాలో పంపించారు. అంటే ఊహించనంత హేట్ ఉంది వాళ్ళకి. అంటే వాళ్ళ హిందూయిజం గురించి మాట్లాడితే దాడి.
ఇంకోటి చరిత్రను, అసలైన చరిత్రను ఎందుకు తెలుసుకోవాలి అంటే, మనం అసలైన చరిత్రను తెలుసుకోకపోతే ఇంకోసారి బొక్కలు పడతాం, మళ్ళీ చరిత్ర పునరావృతం అవుతుంది.
అవును,
అప్పుడు మళ్ళోసారి మనం ఓడిపోయినటువంటి విధవల్లాగా అడుక్కు తినాల్సి వస్తుంది.
అసలు మీలో ఈ విషయం ఎంతమందికి తెలుసు? పోటా చట్టాన్ని అప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొస్తే టెర్రరిస్టులకు అగెయిన్స్ట్గా మళ్ళీ మన మహానుభావులు వచ్చి ఆ పోటా చట్టాన్ని తీసేశారు.
అవును, తీసేశారు.
మొన్న అమిత్ షా గారు అదే అన్నారు.
2002 में टेररिज्म को समाप्त करने के लिए अटल जी की सरकार, एनडीए की सरकार, भाजपा सरकार पोटा का कानून लेकर आई। अटल जी की सरकार गई, मनमोहन सिंह सोनिया गांधी की सरकार आई। आते ही पहला काम क्या किया मान्यवर? पहली ही कैबिनेट में पोटा कानून को रद्द कर दिया। पोटा को रोककर अपनी वोट बैंक का उल्लू सीधा करने के लिए आप आतंकवादियों को बचाना चाहते हैं।
అంటే మోడీ గారి గవర్నమెంట్ ఏంటంటే పహల్గామ్ అటాక్ జరగంగానే గట్టిగా రిప్లై ఇచ్చాం. మరి 26/11 తర్వాత ఏం రిప్లై ఇచ్చారు అప్పటి గవర్నమెంట్?
అప్పుడు యాక్చువల్గా బరాక్ ఒబామా 26/11 దాని గురించి, ఇన్సిడెంట్ జరిగిన దాని గురించి ఆయన ఒక ఓన్ పుస్తకం, ఆయన పైన ఆయన పుస్తకం రాస్తూ బరాక్ ఒబామా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు భారత్కి వచ్చిండు. వచ్చినప్పుడు సోనియా గాంధీ ఎంతసేపు రాహుల్ గాంధీని ప్రమోట్ చేసే పని మాత్రమే నా ముందు పెట్టుకున్నారు. బట్ రాహుల్ గాంధీతో నేను మాట్లాడినప్పుడు రాహుల్ గాంధీకి అంత సీన్ లేదనే విషయం నాకు అర్థమైంది. తను ఎంత ఎదిగినా కూడా బచ్చానే, తను ఏ రోజు కూడా అవ్వలేడు పిఎం అని నేను చాలా క్లారిటీ వచ్చింది. అయితే ఆ రోజు నాతో ఒకరు మాట మాట్లాడారు. వాళ్ళు చాలా మన్మోహన్ సింగ్ సర్కార్ చాలా భయంలో ఉండింది 26/11 దాడులు జరిగిన తర్వాత పాకిస్తాన్కైనా ప్రతీకారం వీళ్ళు తీర్చుకోవడానికి. ఆ భయం ఎందుకు అంటే, మనం ప్రతీకారం తీర్చుకునే ప్రయత్నం చేస్తే పాకిస్తాన్ వాళ్ళు వచ్చేదో మనల్ని చేస్తారని కాదు, ఈ దేశంలో ఉన్న సొంత ముస్లింలు మనకు ఓటేయరేమో అనేటటువంటి భయంతో వాళ్ళు ఎటువంటి స్టెప్ ముందుకు వేసుకోలేదు అని బరాక్ ఒబామా రాసిండ్రు.
అమ్మా, వాస్తవంగా మీరు ఈ వీడియో కూడా కేసీఆర్ గారు చెప్పిన వీడియో యూట్యూబ్లో ఎప్పటికీ ఉంటుంది, మీరు చూడండి. ఆయన ఒక మాట అంటారు, పాకిస్తాన్ ఎంత దేశం తిప్పి కొడితే ఇంత దేశం, దాని మీద 4 బాంబులు వేస్తే అది ఉండదు, ఏదో వీడియో ఉంటుంది.
ఏంటున్నారా?
ఆ కాశ్మీర్ దగ్గర వాడు పొద్దున్న లేస్తే పాకిస్తాన్ ఇంత దేశం అధ్యక్ష, తీసి గట్టి కొడితే పోతాడు.
మనం ఎక్కడ, మన సంఖ్య ఎక్కడ, వాళ్ళు ఎక్కడ? పొద్దున పట్లోని గుంజుడు, సాయంత్రం కమీజ్ గుంజుడు, బార్డర్ మీద సైనికులు చంపుడు, రోజు న్యూసెన్స్ వ్యాలీ. కాశ్మీర్ అడ్డం పెట్టుకుని కాశ్మీర్ మాదంటే మీదంటే ఎప్పుడప్పుడు తెగాలి అది పంచాయతీ.
వాస్తవంగా చెప్తే పాకిస్తాన్ జీడిపి ఎంతో లేదు, మన తెలంగాణకి జస్ట్ డబుల్. అంత పెద్ద country GDP is equal to just double to the Telangana మన స్టేట్ జీడిపి.
yes,
సో చాలా చిన్న కంట్రీ, దాన్ని చూసి మనం భయపడడం ఏంటి?
వాళ్ళు చపాతీలకే అడుక్క తింటున్నారు కానీ బేసిక్ ఏంటంటే వాళ్ళని చూసి భయం కాదు మనకు. ఇప్పటికి కూడా మన సొంత మన దేశంలో
అజిత్ దోవల్ గారు అన్నట్టు అసలు దురంధర్లో కూడా ఆ మాట అంటారు ఆయన, మనకి ఇంటర్నల్ ఎనిమీస్ ఉన్నారు,
ఖచ్చితంగా ఖచ్చితంగా వీళ్ళతోటే కదా భయం మనకి ఎక్కడైనా.
మన మధ్య ఉంటూ మన ఫుడ్ తింటూ. మొన్న ఒకడైతే పాకిస్తాన్ చేయి అంటున్నాడు. నేను
మీరు ఆ దాని గురించి కూడా వీడియో ఏదో చేస్తున్నట్టున్నారు, పాకిస్తాన్ జిందాబాద్ అనే వీడియో గురించి.
చెప్పా ఆ వీడియో మీద ఏం చెప్పానంటే, తమ్ముడు నువ్వు తెలియక మాట్లాడుతున్నావు, నువ్వు పాకిస్తాన్కి జై అంటున్నావు అంటే లిటరల్గా నువ్వు కొన్ని వేల లక్షల మంది ఆర్మీ ఆఫీసర్లని వాళ్ళ ఫ్యామిలీని నువ్వు ఇన్సల్ట్ చేస్తున్నావు. అక్కడ బార్డర్లో వాళ్ళు గన్ను పట్టుకొని నించొని మన ప్రాణాలు కాపాడడానికి వాళ్ళు అక్కడ వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టారు.
నిజం
నేను చెప్పా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు 10 మందికి షేర్ చేయండి, ఆర్మీ వాళ్ళని పోలీస్ వాళ్ళని ట్యాగ్ చేయండి అని పెట్టాను. ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారట. సో అసలు ఇండియాలో ఉంటూ ఇక్కడ ఫుడ్ తింటూ పాకిస్తాన్ చేయంటే ఇంకేంది?
చేశారా? బేసిక్ ఏంటంటే మనకి మేజర్ బిపిన్ రావత్ గారు వారు చాలా సందర్భాలు, ఇప్పుడు లేరు మహానుభావులు, కానీ వారు చాలా సందర్భాల్లో చెప్తుండే, మనం ఏంటంటే 2.5 వార్ చేస్తున్నాము, రెండు, ఒకటి చైనా పాకిస్తాన్ తోటి, ఇంకోటి ఏంటంటే 2.5 వార్.
అవును,
మిగిలిన వాళ్ళు ఏంటంటే సొంత దేశంలో ఇక్కడ పుట్టి ఇక్కడ ఉన్న వాళ్ళతోటి మనం అంతర్గతంగా మన చాలా పెద్ద వారు అది మొదలవబోతుంది అన్నది మొదలైంది. అది అదే బయటకు ఎక్కడైనా బయట దేశాలకు బయట నుంచి శత్రువులు ఉంటారు.
ఎగ్జాక్ట్లీ
మనం ఏంటంటే శత్రువులతో మనమే పోరాడాలి ఫస్ట్.
ఎగ్జాక్ట్లీ.
అయితే మీరు చేసినటువంటి వీడియోస్ నేను కొన్ని ఇక్కడ రాసిన, ఇది యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు మాట్లాడినటువంటి మాట గురించి కూడా మీరు ఒక వీడియో చేశారు. One Muslim can stay between 100 Hindu families can Hindu.
నాకు పేషెంట్లు చెప్పారండి. పేషెంట్లు చెప్పిన మాటలు ఏంటంటే, లైక్ లిటరల్గా ఒకప్పుడు ఓల్డ్ సిటీలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఉండలేక ఇటు వేరే వైపు మారిపోతున్నారు. యూపీ సీఎం గారు కూడా అదే చెప్పింది, 100 మంది ముస్లిం ఫ్యామిలీస్ మధ్యలో ఒక హిందూ ఉండలేకపోతున్నాడు, కానీ 100 మంది హిందూ ఫ్యామిలీస్ మధ్యలో ఒక ముస్లిం ఉండగలుగుతాడు.
ఎస్,
ఇప్పుడు మా వెస్ట్ బెంగాల్లో మనం అదే చూస్తున్నాం, బంగ్లాదేశ్లో అదే చూస్తున్నాం. బంగ్లాదేశ్ వీడియోలు ఎన్ని ఉన్నాయి యూట్యూబ్లో, దారుణంగా అసలు అంటే లిటరల్గా అంటే భయపెడుతున్నారు జనాల్ని.
ఇక్కడ ఇంకొక విషయం అడగాలి. బేసిక్ ఏంటంటే మీకు ముస్లిం కమ్యూనిటీ మొత్తం అంటే ముస్లిం కమ్యూనిటీ అంటే ఇష్టం కదా.
చిచ్చి అలా కాదు.
ఇప్పుడు ఏపీజే అబ్దుల్ కలాం గురించి మీరు ఒక వీడియో చేశారు.
నాకు అబ్దుల్ కలాం గారు అంటే నాకు చాలా గౌరవం.
ఎస్,
నేను
ఆ క్లారిటీ నాకుంది.
కేవలం రాడికల్ భావాలు ఉన్న వాళ్ళ గురించే చెప్తున్నాను. ఎందుకంటే నా క్లోజ్ ఫ్రెండ్ ఫహీమ్ అని వాడు very good orthopaedic surgeon.
Excellent.
Even ఇప్పుడు కూడా నేను నా కొన్ని టీకేఆర్ కేసెస్ ఫిజియోథెరపీకి వీటికి ఫయాజ్ అని ఇంకో ఫిజియో ఆయన చేస్తాడు, నాకు చాలా క్లోజ్.
సో ఎవరైతే ఆ రాడికల్ భావాలుండి, ఎవరైతే మన ఆస్ట్రేలియాలో ర్యాండమ్గా తండ్రి కొడుకులు వచ్చి జ్యూస్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటే ర్యాండమ్గా వచ్చి కాల్ చేసి వెళ్ళిపోయారు.
తండ్రి కొడుకులు వచ్చి కాల్ చేసి వెళ్ళిపోయారు.
సో ఎవరికైతే రాడికల్ భావాలు ఉంటున్నాయో నేను వాళ్ళ గురించే చెప్తున్నాను.
దానిలో ఉన్నటువంటి కొడుక్కి మన టోలీ చౌకీకి సంబంధం ఉన్నది చూడండి. అంటే ఉగ్రవాదం ఎక్కడ ఏం జరుగుతున్నా సరే కానీ మన పాత బస్తీ సెంట్రిక్, మన హైదరాబాద్ సెంట్రిక్ ఉంటుంది, అదేందో దరిద్రం. అయితే మీకు ప్రత్యేకంగా మీకు తెలియాలనే విషయంతో నేను చెప్పిన, నిజంగా అంటే ధర్మము దేశం అని మాట్లాడే ఏ ఒక్కరికి కూడా ఈ దేశంలో ఉండే అందరినీ మనం నిజంగా చిన్నప్పటి నుంచి మన ధర్మం చెప్పింది అది మనకి.
ముస్లిమ్స్లో వెరీ రేర్గా ఉంటారు ఈ రాడికల్ పీపుల్. ఈ రాడికల్ పీపుల్ వల్లనే మొత్తం కమ్యూనిటీని అందరూ అంటున్నారు. సో నేను కూడా ఓన్లీ ఆ రాడికల్ వాళ్ళనే చెప్తున్నాను.
బేసిక్గా ఇక్కడ ఇంకో విషయం తప్పకుండా ఇక్కడ విషయం ఏంటంటే ముస్లిం కమ్యూనిటీలో ఉన్నటువంటి చాలా మంది వ్యక్తులు కూడా ఈ విషయాన్ని వాళ్ళు తీసుకోవాలి. ఎందుకు అంటే దీని ద్వారా ఏమవుతుంది అంటే ఇప్పుడు ముస్లిం కమ్యూనిటీ మొత్తాన్ని అనాల్సి వస్తున్నది కొన్ని సందర్భాలలో. ఎందుకు అనాల్సి వస్తున్నది అంటే ఒక ఉగ్రదాడి జరిగినప్పుడు, పోనీ ఇట్లాంటిది ఏదైనా జరిగినప్పుడు ముస్లిం కమ్యూనిటీ కూడా బయటకు రావాలి. ముస్లిం కమ్యూనిటీ నుంచి పెద్దలు బయటకు వచ్చి అరే నాయన దీనికి మాకు సంబంధం లేదు, దీనిలో ఎవరో కొంతమంది చేస్తున్నారు, మాది కాదు అనేటట్టు వాళ్ళు ఖండించగలగాలి.
అవును,
ఎందుకంటే మనం ఉగ్రవాదం ఎక్కడ చూసినా కూడా, ప్రపంచం మొత్తంలో ఉగ్రవాదం ఎక్కడ చూసినా కూడా వాడు ఏ మతానికి సంబంధించిన వాడు ఉంటున్నాడు అంటే మనకు ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళే ఉంటున్నారు.
దీని మీద అజిత్ దోవల్ గారిది ఒక వీడియో ఉంది. ఆయన మొన్న అది ఇన్స్టాలో బాగా వైరల్ అయింది. What is the definition of terrorism? Definition of terrorism, ఇప్పుడు గాడ్సే వెళ్ళి మోహన్ గాంధీ గారిని చంపారు. సో ఈ గాడ్సే టెర్రరిస్ట్? లేదా ఒక పర్సన్ ఏ అనే పర్సన్ వెళ్ళి బి అనే పర్సన్ చంపుతాడు. ఫలానా రాంబాబు వెళ్ళి సుబ్బారావుని చంపుతాడు. Is Rambabu a terrorist? No. Terrorism is more than that. So terrorism ఏంటంటే killing selective people to create a fear, to spread their ideology, to kill their voice. So Pahalgam attack, నువ్వు హిందువా ముస్లిమా?
Perfect.
హిందూ, చంపేశారు. అది పహల్గామ్ అటాక్లో మనం చూసాం.
Yes
మొన్న ఆస్ట్రేలియాలో ర్యాండమ్గా వచ్చారు, జ్యూస్ని చంపారు. To promote their ideology, to kill others freedom, to create fear. అది అజిత్ దోవల్ గారి వీడియో, అది బాగా వైరల్ అయింది.
yes.
So this is terrorism.
Terrorism is only a tactics to achieve a political objective or an ideological objective. If a bomb blast takes place in Bombay, 165 people die, that is, they are dead. 120 crore people feel terrorized. They were the targets of the terrorists or the people who were supporting the terrorists.
ఖచ్చితంగా ఈ టెర్రరిజాన్ని ముస్లిమ్స్ కూడా చాలా మంది నిజంగా మంచి వాళ్ళు ఉన్నారండి, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
అసలు ఇప్పుడు ఏమైతుందంటే మొన్న ఒక అరబ్ ఆయన ఒక ఆయన చెప్తున్నాడు, అరబ్ కంట్రీలో కూడా యూరప్లో ఎక్కువైపోయినాయి రాడికల్ భావాలని.
కానీ విషయం ఏంటంటే
అది ఇన్స్టాగ్రామ్లో ఆ వీడియో ఎప్పటికీ ఉంది.
నిజం నిజం కూడా అదే కదా అక్కడ.
అరబ్ కంట్రీస్లో కూడా ఇప్పుడు సౌదీ ఎంత బాగుంది.
మనకు కనబడుతుంది కదా. అవును,
I mean దుబాయ్కి చాలా మంది సైట్ సీయింగ్కి వెళ్తూ ఉంటారు.
ఇప్పుడు అసలైన ముస్లిం దేశాలే చాలా ప్రశాంతంగా ఉన్నాయి. అండ్ వాళ్ళు మనల్ని చాలా అద్భుతంగా, అంటే హిందుత్వాన్ని కానీ సనాతన ధర్మాన్ని కానీ పెద్ద పెద్ద టెంపుల్స్ కడుతున్నారు వాళ్ళు.
మోడీ గారు వెళ్ళినప్పుడు అక్కడ టెంపుల్ కూడా ఓపెన్ చేశారు.